Hi friends, my name is Mahimavardhan. నేను ఇప్పుడు కథ చదువుకుంటున్నాను. కథ పేరు తేలుకాటు. విజయనగరంలో దొంగలు ఎక్కువయ్యారు. రోజుకొక ఇంటిలో దొంగతనం చేయసాగారు. తెనాలి రామలింగుడు ఏదో ఒక రోజు తన ఇంటిలో కూడా దొంగలు పడతారని ముందే ఊహించాడు. ఒక మంచి తేలును తెచ్చి అగ్గిపెట్టెలో పెట్టి గూటిలో పెట్టాడు. పెళ్ళానికి ఏం చేయాలో ముందే చెప్పాడు. ఒకరోజు చీకటి పడ్డాక ఒక దొంగ ఇంటిలోనికి దూరాడు. ఆ విషయాన్ని పసిగట్టిన రామలింగుడు, ఏమే, మొన్న కొన్న బంగారం ఉంగరం ఇనుప పెట్టెలో దాచినావా లేదా అని గట్టిగా అడిగాడు. లేదండి, గూటిలోనే అగ్గిపెట్టెలో ఉంది, పొద్దున్నే దాచిపెడతాలే అంది ఆమె. దొంగ అదంతా విన్నాడు సంతోషంగా. చప్పుడు చేయకుండా గూటి కాడికి సంతోషంగా చప్పుడు చేయకుండా గూటి కాడికి పోయాడు. అగ్గిపెట్టె తెరిచి ఉంగరం కోసమని లోనికి ఏలు పెట్టాడు. అంతే, తేలు కస్సుకుట్టున ఆ దొంగను కుట్టింది. ఆ దొంగ నొప్పికి తట్టుకోలేక అమ్మ అవ్వ అని అరవడం మొదలుపెట్టాడు. ఆ అరుపులను చుట్టుపక్కల జనాలంతా లేచారు. దొంగను పెట్టేశారు. దొంగను పట్టేశారు.